Hi, happy Holi friends, good morning అందరికీ.
Happy happy Holi, happy Holi అందరికీ. Good morning, happy Holi. ఏది విద్యమ్మని మొహం చూపించు.
మా కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి.
విద్య ఇట్రా, విద్యమ్మ, విద్యమ్మ మొహం చూపించు.
విద్య కూడా వేసేస్తాం.
విద్యమ్మ పడుకోలే మొహం వరకు అది వచ్చింది. హ్యాపీ హోలీ చెప్పు.
Happy Holi.
Happy Holi, happy Holi, happy Holi అండి అందరికీ.
ఇలా ఈ కలర్స్ లాగా మా జీవితం కూడా ఉండాలని హ్యాపీగా కోరుకుంటానని అయితే అనుకుంటున్నాను.
Bye
Please like and follow. Chandu గారికి డ్యూటీ టైం అయిపోతుంది, లేట్ అవుతుందని ఇంకా డ్రెస్ ఏం చేయకుండా వంట అయితే చేస్తున్నాను.
bye.
బెండకాయ ఫస్ట్ బాగా ఫ్రై చేసా. ఎలా ఉందో డ్రెస్ చూడండి, హోలీ కదా ఈరోజు. అయితే ఇన్స్టాగ్రామ్లో రీల్ చేయడానికి అనేసి మేమైతే ఈ డ్రెస్ అయితే వేసుకున్నాము. మొత్తం వైట్ డ్రెస్ చూడండి, వైట్ డ్రెస్ అయితేనే మనకి కలర్ఫుల్గా కనిపిస్తాయి కలర్స్లోని. చాలా బాగా చేసాము రీల్ అయితే. ఫస్ట్ అయితే ట్రై చేసిన వీడియో పెడతాను, ఆ తర్వాత నార్మల్ వీడియో పెడతాను. రీల్ అయితే చాలా బాగా వచ్చింది. ఈరోజు చందు గారికి డ్యూటీ ఉంది, చాలా హడావిడిగా కూడా ఉన్నారు. మార్నింగ్ అదే ఇది ఎర్లీ మార్నింగే మేము వీడియో అయితే చేసాము. ఈరోజు కర్రీ ఏంటంటే బెండకాయ జిగురుగా లేకుండా ఫస్ట్ బెండకాయల్ని ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి అంటే జిగురు జిగురుగా వండుకున్నా ఉంటాయి, కూర కూడా హ్యాపీగా తినాలనిపిస్తుంది. ఆయిల్లో బాగా కొంచెం వేపుకోవాలి. ఒక 4 స్పూన్స్ అలా వేసుకుని బెండకాయలు వేపుకోవాలి, సరిపోతుంది. చూస్తారా నేను కర్రీ ఎలా చేస్తున్నాను? ప్లీజ్ లైక్ అండ్ ఫాలో చేయండి. వీడియోస్ కూడా ఉంటాయి, చూసి మంచిగా ఎంజాయ్ చేయండి. బ్యాక్ కెమెరా పెట్టి కర్రీ అయితే చూపిస్తాను, చూస్తాను. బెండకాయలని బాగా ఫ్రై చేసుకున్నాను చూడండి ఎంత స్మూత్గా అయిపోయావో. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమోటా బాగా వేపుకుంటున్నాను. కొంచెం ఇందులో పుల్లైన వేసుకోవచ్చు, లేదా వాటర్ వేసుకొని కొంచెం తిరగబడిన తర్వాత ఈ బెండకాయలు ఇందులో వేసుకొని కారం అన్నీ తగినంత వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఇంకా దించేయడమే. కూర అయితే సూపర్గా ఉంటుందండి. అంటే జిగుడుగా అలా ఉంది తినాలనిపించట్లేదు అన్న ఫీలింగ్ కూడా మీకు ఉండదు, అంత టేస్టీగా అంత సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి బెండకాయ పులుసు కొంచెం పులుపు అయితే వేసాను, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను టేస్ట్ చెప్పి అదే టేస్ట్ చూసి కూడా చెప్తాను. టేస్ట్ మీరు చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత బాగుందో. నచ్చిందా? ఇంకా దించేసుకోవడమే.
చాలా బాగుంది కదా తల్లి బెండకాయ పులుసు.
డాడీ ఎందుకు డాడీ ఇదెందుకు?
సాయిబాబుకి కూడా చాలా ఇష్టం, ఇంట్లో ఫేవరెట్. ఇలా వండితే ఫ్రై కూడా బాగుంటుంది, కానీ ఇది ఇంకా బాగుంటుంది. సాయి నీకు ఇష్టమేనా?
ఫ్రై ఆయిల్ కదా.
ఈ తినబట్టే సాయికి మంచి మ్యాథ్స్ వస్తాయి, బాగా బాగా చేస్తాడు.
అవును,
నాకు ఆల్రెడీ మ్యాథ్స్ 10/10.
సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఉంది తల్లి.
బిర్యానీ చేసామంటే రెస్టారెంట్ కాదు, బొంబాయిలోకి వెళ్ళిపోతావు చేయడానికి.
చెప్పు, అంత బాగుంటుందా? అంత బాగా చేస్తానా?
నాకు తెలియదేంటి మమ్మీ నీ వంటలు అంత సూపర్ చేస్తావు.
అవునా, Thank you Saibabu.
పెళ్ళైన తర్వాత మా మమ్మీ ఎంత బాగా చేస్తుందో
అంటే
పెళ్ళయిన తర్వాత చెప్పమంటాను నీ మాట, ఇప్పుడు కాదు.
అని.
ఎందుకు వాళ్ళ వైఫ్ బాగా చేస్తుంది అని చెప్తాడా?
మా మమ్మీ ఇంత బాగా చేస్తారో అని చెప్తాను.
ఇది కామెడీ, ఇది పెట్టాలి పద్మ.
చూడండి చందు గారు ఏమంటున్నారు. సాయిబాబు ఎప్పుడు కూడా నా వంటల్ని చాలా బాగా ఇష్టపడతాడు, పొగుడుతాడు. అయితే ఇప్పుడు చందు గారు కామెంట్ చూడండి ఏం చేశారు, ఏంటి పెట్టారు, ఏమంటున్నారంటే
అన్నం తినేటప్పుడు నీళ్ళు తాగకూడదట, ఎందుకంటే అది లోపలికి వెళ్ళేది యాసిడ్లా తయారవుద్దంట. మనం తాగేస్తాం.
మ్యారేజ్ అయిన తర్వాత చెప్పు మీ మమ్మీ ఎలా వండుతుంది అని సార్.
డాడీ చికెన్ తిన్నప్పుడు యాసిడ్డే కాదు.
చందు గారికి 1 కిలో కర్రీ అయినా సరే సరిపోదు. ఏం చేస్తున్నావు ఇది?
లస్సీ.
ఎవరు చేశారు తల్లి?
మమ్మీ.
మమ్మీకి వచ్చా చేయడా? టేస్ట్ ఎలా ఉంది అంటే అర్థం ఏంటి నాకు తెలియదు చెప్పు.
సూపర్ మచ్చి.
మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఒక 5 గ్లాసెస్ తాగింది లస్సీ. చాలా ఎక్కువ చేసేసాను, ఎందుకంటే అమ్మ వాళ్ళు మొన్న వచ్చేటప్పుడు 2 కిలోలు అన్న 2 లీటర్లు పాలు తీసుకొచ్చారు. అయితే వాటితోటేమి లస్సీ చేసా. ఒకసారి టేస్ట్ చూద్దాం. సాయిబాబు ఏం చేస్తున్నావు? ఇగో లస్సీ మిక్చర్ తింటున్నావా? ఏది చూపించు.
అటుకులతో
అటుకులతోట ఏది కొంచెమే చూస్తా టేస్ట్.
నాకు కొంచెం చూస్తాం టేస్ట్.
టేస్ట్ నువ్వు చూడడం కాదు, తినేసి వస్తాను. ఏది సాయి చూపించు మిక్చరి చూద్దామని. కలర్ఫుల్గా ఉంది అటుకులు. ఇదేంటి సాయి
ఈ అటుకులు అంటే ఏవో ఇలా ఇలా ఉంటాయి కదా, దీనిలాగా ఉంటాయి కదా, ఈ మిర్చి కాకుండా వేరే మిర్చి ఉంటుంది కదా, దానికి గ్రీన్ కలర్ వేసి మిక్స్ చేసేస్తారు, దీంట్లో కలిపేస్తారు ఇలా ఇలా.
ఎలాగా?